హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పచ్చికారంతో చిక్కుడుకాయ కర్రీ. ఇలా ఒకసారి మీ వాళ్ళకి చేసి పెట్టండి. చిక్కుడుకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు. కారం కారంగా భలే ఉంటుంది టేస్ట్. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా నేను ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయని తీసుకొని నార తీసుకొని తుంచి పక్కకు పెట్టుకున్నాను. దీనిని ఉడికించుకుందాం. ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ని తీసుకొని ఒక పది నుండి పదిహేను పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీరని, ఉప్పును కూడా యాడ్ చేసుకో కోర్స్గా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని దానిలో కూరకు కావాల్సినంత ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయల్ని ఇలా ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను కూడా వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.